శ్రీమాత్రే నమః. Sreelalithaamma YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దివ్యమంగళకరమైనటువంటి అభయహస్తములు. ఎటు చూసినా అండి మానవ జీవితం గొప్పదే, కానీ ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి మానవుడు ఆ యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో బాధలు, చెప్పలేనంత బాధలు, మనసులో అనుక్షణము కూడా ఏదో ఒక బాధతో బాధపడేవారు ఉంటారు. అమ్మా, మా ఇంట్లో ఇన్ని కష్టాలా, భగవంతుడికి మా పైన దయలేదా, భగవంతుడికి మా మీద జాలైనా వేయటం లేదా, ఒక కష్టం తీరింది అంటే ఇంకొక కష్టం కోరుకొని తెచ్చుకున్నట్టుగా ఇంటిలో మనుషులమైతే ఉన్నాము, మనశ్శాంతి లేదు, ఆనందం లేదు, ఏదో ఒక సమస్య మమ్మల్ని వెంబడిస్తూ ఉన్నది. చెయ్యని తప్పుకు నిందలు పడుతున్నారా? చెయ్యని తప్పుకి మాటలు కాస్తున్నారా? మీ పిల్లల విషయంలో చింతిస్తున్నారా? ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారాలు లేక బాధపడుతున్నారా? ధనప్రాప్తి మీ ఇంటికి కలగటం లేదా? మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా అడ్డంకులు వస్తున్నాయా? మీరు చేస్తున్న ప్రతి కార్యము కూడా నిర్విఘ్నంగా ముందుకు సాగటం లేదా? మీ ఇంటిలో ఆలు మగల విషయంలో సంతృప్తి లేదా? మాటికి మాటికి పొంతన లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారా? ఎటు చూసిన ప్రతి తల్లికి పిల్లల కోసం, పిల్లలు చూస్తున్నటువంటి తల్లిని చూసి ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంటుంది. అట్టి వారికి ఎందుకమ్మా దగ్గర వరకు వచ్చి కొన్ని పనులు ఆగిపోతూ ఉన్నాయి, మాకు అవ్వలసిన పనులు నిర్విఘ్నంగా సకాలంలో అవ్వడం లేదు అనుకునే వారందరికీ ఒక మంచి పూజ చెప్తాను, చెయ్యండి. ఇలా గణపయ్యని పూజించడం వల్ల మీకు ఏది కావాలన్నా ఏ పనిలోనైనా ఆ పనిలో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళడానికి ఆ గణపయ్య తోడు ఉంటుంది. గణపయ్యని అండి మన భూలోకంలోనే కాదు, దేవలోకములో కూడా దేవతల చేత పూజలు అందుకున్నటువంటి స్వామి మన బొజ్జ గణపయ్య. పసుపు నలుగుతో అంటే నలుగు ముద్దతో తయారయ్యారు స్వామి. అందుకే మన సనాతన ధర్మంలో ఎట్టి కార్యము చేసినా ఎట్టి పూజ చేసినా ముందు పూజల వాడు ఎలాంటి హోమం చేసినా యజ్ఞాలు చేసినా గణపయ్యను తలవనిదే ఆ కార్యం ముందుకు వెళ్ళదు. ఇల్లు కట్టుకోవడానికి ఇల్లుని ప్రారంభించినా, లేదు ఇంటిలో ఒక పెళ్లి ప్రారంభమయ్యినా, ఏది ప్రారంభమైనా శుభకార్యము అనే పదం వచ్చింది అంటే అక్కడ వినాయకుడి పూజతోనే మొదలవుతుంది. చక్కగా పసుపుని ముద్దగా చేసి గరిక పూస అంటారు. ఆ గరిక పూస మీ అందరికీ కూడా తెలిసినది. గరికని ఈ రకంగా తయారు చేసుకోండి. గరిక పూసని చిన్న చిన్న పిడుల్లా కట్టుకోండి. ఇలా కట్టుకున్నటువంటి గరిక పూసని చక్కగా ఒక నూటొక్క గరికలు మాల కట్టండి. మాల కట్టుకున్న తర్వాతన మెడలో ఒకటి స్వామి మెడలో వెయ్యండి. లేదు నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఒకసారి వినండి. ఓం గం మహాగణపతియే నమో నమః. లేదమ్మా కష్టంగా ఉంది అంటే ఓం గం గణపతియే నమః అని చెప్పి నూటొక్కసార్లు ఆదివారం రోజు మీరు మీ పిల్లలు ఎవరు ఏ పనితో అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరు ఏ పనిలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో ఆ పనిని చెప్పి మీరు ఆదివారం ఆవునేతితో దీపం పెట్టండి. ఇంట్లో చేసుకోలేని వారు ఈ గరిక పూసని నూటొక్క దండగా, అదే నూటొక్క పిడుల్ని ఒక దండగా కట్టి ఆ గరికని పట్టుకుని వినాయకుడు గుడి చుట్టూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చెయ్యండి, లేదా పదకొండు మార్లు ప్రదక్షిణము చెయ్యండి. చేసి అర్చకుల చేతికిచ్చి మీ పేరు మీద మీరు గుడిలో పూజ చేయించుకోండి. ఆదివారం మీరిచ్చే గరిక పూస మాలని స్వామి మెడలో వేసేటట్టుగా చూసుకోండి. అంతే, సకాలంలో మీరు వెళుతున్నటువంటి పనికి స్వామి తోడై వస్తారు. మీరు చేస్తున్నటువంటి పనిలో స్వామి అండగా ఉంటారు. అందుకే ముందు పూజల వాడు, ఇతని ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జయవెళ్ళదు. మీ ఇంట్లో శక్తి ఉండేవాళ్ళు ఓ సంవత్సరానికి ఒక మారైనా లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవటం ఎంతో మంచిది. ఆ ఇంటికి ఆ ఇంట్లో ఉండే ఆ ఇంట్లుండే వారికి సర్వ విధాలుగా శుభం చేకూరుస్తారు స్వామి. అందుకే ఈయన వరాలు నొసగే వరసిద్ధి వినాయకుడు. ఈ వినాయకుడిని ఎవరింట్లో అయితే మీ పూజా గదిలో వినాయకుడిని పంచలోక విగ్రహము అంటారు, బొటన వేనంత వినాయకుడు విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం, పసుపుతో వినాయకుడిని తయారు చేసి పూజించటం, మీకు తోచిన మంత్రాలతో సేవించటం చాలా మంచిది. గరికపూసతో ఇలా పూజ చేయండి. మీ ఇంటిలో ఒంటిలో ఉన్నటువంటి బాధలని తరిమి కొట్టండి.